ఓ రకంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తాను నించున్న కొమ్మని తానే నరుక్కుంటుందా అనేటువంటి ఒక డౌట్ వస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ అప్పుల ఊబిలో ఉంది. జగన్మోహన్ రెడ్డి సర్కారు పేరు చెప్తేనే అప్పులు ఇచ్చేవాళ్ళు కూడా వెనుకంజ వేస్తూ ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో కూడా ఎక్కడన్నా అప్పులు పుడుతున్నాయంటే కూసింత బ్యాంకుల నుంచే. ఈ బ్యాంకులకు సంబంధించి కూడా తాజాగా ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఒక ఘటన యావత్తు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి వారందరిని కూడా విస్మయపరుస్తుంది. ఏవైతే ప్రజలకు సంబంధించి ఒక రకమైనటువంటి సేఫ్టీరా ఇవి మనకి, ఇవే మనల్ని కాపాడే నిజమైనటువంటి దేవాలయాలు అని చెప్పేసి అనుకుంటున్నారో ఆ బ్యాంకుల్ని ఈరోజు భయపెట్టే స్థాయికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అనే టర్మ్ ఎందుకు యూజ్ చేశానంటే క్లియర్గా సీఎం స్వానిధి, జగనన్న తోడు, వైఎస్ఆర్ చేయూత వీటికి లోన్లు ఇవ్వనందుకు నిరసనగా ఇక్కడ చెత్త వేయటం జరిగింది. దీనికి కమిషనర్ ఉయ్యూరు నగర పంచాయతీ, అంటే ఒక నగర పంచాయతీ కమిషనర్ ఆ రకంగా బోర్డులు పెడితే బ్యాంకుల ముందు చెత్తేసి మరి ప్రభుత్వం ఏం చేయాలండి? లోపల మురిసిపోతూ కూర్చోవాలా? లేదు అంటే ఆ పనికి ఎవరైతే పాల్పడ్డారో వారిని పిలిపించి సంజాయిషి అడిగి ఉద్యోగుల నుంచి తొలగించాలా? ఈరోజు నిర్మలా సీతారామన్ గారు నేను జరిగినటువంటి విషయం పట్ల ఆంధ్రప్రదేశ్ ఆర్థిక మంత్రి నిర్ బుగ్గన రాజేంద్ర రెడ్డి గారితో మాట్లాడాను, ఆయన సరైన చర్యలు తీసుకుంటామని చెప్పారు, బ్యాంకులకు రక్షణ కల్పిస్తామని చెప్పారు అని చెప్పేసి ఆమె ఒక ట్వీట్ చేసింది, పిక్స్ పెట్టి, ఏది బ్యాంకుల ముందు చెత్తేసిన పిక్స్. దానికే చాలామంది ఆమె బాగా వార్నింగ్ ఇచ్చారు, అది ఇదని అంటున్నారు. I'm sure ఆమె వార్నింగ్ ఇవ్వాలి, జస్ట్ విషయం ఏంటో చెప్పారు. వార్నింగ్ అంటే ఏంటో తెలుసా అండి? కొన్ని సంవత్సరాల క్రితం విజయనగరం జిల్లాలో ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. దానికి కలెక్టర్ బ్యాంక్ అధికారులను పైకి పిలిపించి ఓ రకంగా లోన్ల గురించి మాట్లాడుతూ బెదిరించేంత పని చేశారు. ఆ నెక్స్ట్ బ్యాంక్ వాళ్ళు ఏం చేశారు తెలుసా? మేము లోన్లు ఇవ్వం, ఏం చేసుకుంటారో చేసుకోండి అన్నారు. దెబ్బకి దిగి వచ్చారు కలెక్టర్ కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు. అది గట్టిగా వార్నింగ్ ఇవ్వటం అంటే. ఇప్పుడు బ్యాంకులు ఉన్నాయి, బ్యాంకులు ప్రభుత్వ బ్యాంకులు అన్నంత మాత్రాన వాటికి ప్రభుత్వ ఉద్యోగులకు ఉండేటువంటివన్నీ కూడా వాళ్ళకు ఉంటాయా అంటే ఉండవు. మామూలుగా ప్రభుత్వ ఉద్యోగులు అంటే gazetted sign, non gazetted like ఇలా ఉంటాయి. బ్యాంకులకు వచ్చేసి గెస్టెడ్, నాన్ గెస్టెడ్ ఇలా కాదు. బ్యాంకులకు సంబంధించి వాళ్ళ బోర్డు ఏదైతే స్టెప్స్ తీసుకుంటుందో అదే వీళ్ళు ఫాలో అవ్వాల్సి ఉంటుంది, రూల్స్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది, బైలాస్ ఒబే చేయాల్సి ఉంటుంది, ఇన్ని ఉంటాయి. ఇంత చిన్న లాజిక్ మర్చిపోయి బ్యాంకులు లోన్లు ఇవ్వట్లేదంటే ప్రభుత్వం ఏమైనా డబ్బు బ్యాంకుల్లో పెట్టిందా? డిపాజిట్ చేస్తే మేము డిపాజిట్ చేసిన డబ్బులు కూడా మాకు ఇవ్వట్లేదు, మా డబ్బులు మాకు ఇవ్వకుండా ఇలా చేస్తారా, మీ పని చెప్తా ఆగండి అని చెప్పేసి ఊళ్ళో ఉన్న చెత్త అంతా తీసుకెళ్ళి ఆ బ్యాంక్ శాఖలో ముందు పోస్తే అప్పుడు వాళ్ళు మారతారా అని అనుకుంటే అది వేరు. బ్యాంకుల్లో నేను మీరు ఎవరో కస్టమర్లు డిపాజిట్ చేసుకున్నటువంటి డబ్బుని ఈరోజు మీరు ఆ పథకం ఈ పథకం అని పెట్టేసి దానికి లోన్లు ఇవ్వాలి అని చెప్తే దానికి గ్యారంటీ ఎవరిస్తారు? ఎవడు పడితే వాడికి ఇక్కడ లోన్లు ఇచ్చుకుంటా పోతే బ్యాంకులు ఏమైపోవాలి? ఒక నీరవ్ మోడీ, ఒక విజయ్ మాల్యా, ముకుల్ చోక్సీ లైక్ ఇటువంటి వాళ్ళు బడా బడా బాబులు డబ్బులు ఎలా తీసుకున్నారు? ఏదో ఒక రాజకీయ నాయకుడు సపోర్టో లేదంటే వీళ్ళు పనికి డాక్యుమెంట్లు పెట్టారు కదా తీసుకున్నారు. వాళ్ళు ఎగేసి వెళ్ళిపోతే ఈరోజు బ్యాంక్ డిపాజిట్ దారులంతా కూడా ఎవరిని అడుగుతారు డబ్బులు? బ్యాంకులో ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో మేనేజర్స్ కావచ్చు, బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ కావచ్చు, వాళ్ళనే కదా అడుగుతూ ఉన్నారు. రాజకీయ నాయకులు డబ్బులు అడుగుతున్నారా? కాదుగా. అదేవిధంగా ఇక్కడ కూడా సీఎం స్వానిధి, జగనన్న తోడు, వైఎస్ఆర్ చేయూత కింద లోన్లు ఇవ్వాల్సిందే మీరని చెప్పేసి అన్నప్పుడు వాళ్ళు లోన్లు ఇవ్వాలంటే అప్లై చేసుకున్న వారిలో ఎలిజిబుల్గా ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది చూడాలా వద్దా? తర్వాత వాళ్ళ ట్రాక్ గతంలో వాళ్ళు ఏదైనా లోన్లు తీసుకుని ఎగ్గొట్టిన వాళ్ళు అయితేనో, ఉద్దేశపూర్వకంగా ఎగవేసి అంటే డిఫాల్టర్స్ కనుక అయినట్టు అయితేనో, తర్వాత వాళ్ళ ట్రాక్ రికార్డు కనుక సరిగా లేకపోతేనో ఖచ్చితంగా లోన్లు అనేది ఆపుతారు ఎక్కడైనా, మినిమం అది. ఈ వేలో కొంతమంది పేదలు ఉంటారండి, నేను కాదంటలా. అప్పుడు వాళ్ళ పేరు కాకుండా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఏదో పేరు మీద లోన్లు వాళ్ళకి ఇప్పించవచ్చు, అది వేరు. ఇక్కడ నేనేమంటున్నానంటే బ్యాంకుల్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రభుత్వ ఉద్యోగులు కాదు, ఇది ఫస్ట్ థింగ్. బ్యాంకుల్లో ఉన్న డబ్బు ఏదైతే ఉందో ఇది ప్రభుత్వ డబ్బు కాదు, ఇది సెకండ్ థింగ్. బ్యాంకులలో మీరు లోన్లు తీసుకొని ఆ డబ్బులు మీరు కట్టకపోతే ఆటోమేటిక్గా బ్యాంకులు దివాలా తీస్తాయి, ఇది మూడోది. వాళ్ళు వసూలు చేసుకోవాలంటే ఎవరి దగ్గర వసూలు చేసుకోవాలి? ప్రభుత్వాన్ని అడగాల? ప్రభుత్వం రిటర్న్ ఇచ్చిద్దా? ఆన్సర్ లేదు, ఇది నాలుగోది. ఇక ఐదోది, రేపటి రోజు ఇదే బ్యాంకులో గనక డిపాజిట్ దారులు బ్యాంక్ డబ్బులు డిపాజిట్ చేశారు, ఇక్కడ వీళ్ళు ఆ డబ్బులు లోన్లుగా ఇచ్చారు, డబ్బులు టైంకి బ్యాంకులకి రికవరీ కాలేదు, డిపాజిట్ దారులు సొమ్ము సొమ్ము చెల్లించాల్సి ఉంది, డబ్బులు లేవు, అప్పుడు ఏం చేయాలి బ్యాంకులు?
అప్పుడు డిపాజిట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు క్వశ్చన్ చేస్తే బ్యాంకులు సమాధానం చెప్పాల్సి వస్తే ఏమని సమాధానం చెప్తాయి? పలానా వాళ్ళకు లోన్లు ఇచ్చాము, వాళ్ళు ఇవ్వలేదు మాకనంటే ఊరుకుంటారా? చెప్పు తెగిందా కొడతారు. మా డబ్బులు నువ్వు ఎవడికో లోన్లు ఎవడెమ్మన్నాడు, నువ్వు అవతల కడతారో తెలియకుండా నువ్వు ఎలా లోన్లు ఇచ్చావు, ఏ బేస్ మీద ఇచ్చావు? ఒక నీరవ్ మోడీ, ఒక విజయ్ మాల్యా, ఒక ముకుల్ చౌక్సీ, లేదంటే ఇంకెవరో అనుకున్నాం, వాళ్ళు షూరిటీ కింద పెట్టారు. ఓకే, వావి నువ్వు ఇదే వేలంపాట వేయొచ్చు, వేలంపాట వేసి నువ్వు ఎంతకంత రికవర్ చేయగలుగుతావు. ఇప్పుడు ఈ సీఎం స్వానిధి జగన్ తోడు వైఎస్ఆర్ చేయూత కింద అర్హుల కన్నా అనర్హులు కూడా అప్లై చేసుకుంటున్నారు ఇక్కడ అని చెప్పేసి కూడా బ్యాంకులు కొంతమంది చెప్తా ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో కూడా ఏ బ్యాంకుల ముందైతే వీళ్ళు చెత్త వేస్తున్నారో, మచిలీపట్నం, విజయవాడ, తర్వాత ఉయ్యూరు, ప్రధానంగా మనకు ఉయ్యూరు వార్తలు హైలైట్ అవుతా ఉంది. ఇందులో ఈ ఉయ్యూరు దగ్గర వచ్చేటప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటంటే, అయ్యా కరోనా టైము, స్టాఫ్ ఎక్కువ మంది లేరు, ఉన్న స్టాఫ్తో మేము పనిచేయాల్సి వస్తూ ఉంది, ఇటువంటి మూమెంట్లో మాకు మీరు కొంచెం టైం ఇవ్వండి, ఖచ్చితంగా మేము ఇస్తాము డబ్బులు, లోన్లు ఇస్తాము అలా అంటూ ఉన్నారట. బ్యాంకుల వర్షం అలా ఉంది. వీళ్ళేమో మాకు లోన్లు ఇవ్వడానికి నిరసన తెలియజేస్తామని చెప్పేసి వీళ్ళు రకం చెత్త చెదరం వేస్తా ఉన్నారు. ఇదే వేలో రేపటి రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి మిగతా డిపార్ట్మెంట్లో సరిగా పనిచేయలేదు అని చెప్పేస్తే వాళ్ళ దగ్గరకు వచ్చి నిరసన తెలియచేయాలి అనుకున్నప్పుడు ఇక్కడ ఏ కమిషనర్ అయితే ఈ రకం చేస్తున్నారో, ఏ గవర్నమెంట్ అయితే ఈ రకం చేస్తుందో దానినే మిగతా వాళ్ళు గనక ఒక ఐకాన్ లాగా భావించి ఉంటే తీసుకెళ్ళి అదే విధంగా చెత్తను, వాళ్ళ ఇంట్లో ఉన్న చెత్త చెదారాన్ని తీసుకెళ్ళి ఆ ప్రభుత్వ శాఖల ఆఫీసుల ముందు కనుక వేస్తే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకోరా అండి? పోలీస్ కేసులు పెట్టరా అండి? న్యూసెన్స్ కేసులు పెట్టరా అండి? వైలేషన్ చేస్తారని చెప్పి కేసులు పెట్టరా అండి? వాళ్ళ మీద కేసులు పెడతారు, ఎందుకంటే సామాన్యులు కదా. మరి వీళ్ళ మీద ఎందుకు కేసులు పెట్టాల? అదే ఈరోజు బ్యాంకు సంఘాలని కూడా అడుగుతా ఉన్నాయి. చేతులారా నించున్న కొమ్మని నరుక్కుంటూ ఉంది ప్రభుత్వం. బ్యాంకులు గనక ఒక్కసారి గనక మేము డబ్బులు ఇవ్వము ప్రభుత్వానికి సంబంధించి అని చెప్పి వాళ్ళు ఎదురు తిరిగితే బ్యాంక్ ప్రభుత్వ శాఖలు ఏం చేయలేవు, ప్రభుత్వం ఏమి చేయలేదు. ఎందుకంటే బ్యాంకు వాళ్ళకి సంబంధించేసి కేంద్ర ప్రభుత్వం గైడ్ లైన్స్ ఉంటాయి, Reserve Bank of India guidelines ఉంటాయి, అవి ఫాలో అవ్వాలి. తర్వాత ఎవరికైనా ఒక లోన్ ఇవ్వాలంటే సవా లక్ష రీజన్స్ ఉంటాయి వాళ్ళకి ఇవ్వటానికి, సవా లక్ష అన్ని చెక్ చేసి ఇవ్వాలి. సో యాజ్ పర్ రూల్స్ మేము ఇవ్వలేము వాళ్ళంటే వీళ్ళు ఏం చేయగలుగుతారు? బ్యాంకులు మూతయండి అని అంటే మూత వేస్తామంటే డిపాజిట్ దారులు ఎవరు వాళ్ళు ఊరుకుంటారా? డిపాజిట్ దారులు అంటే వేరే దేశంలో, మన దేశం వాళ్ళే కదా, ఓట్లు వేసిన వాళ్ళే కదా, ఆటోమేటిక్గా వాళ్ళే ప్రభుత్వానికి ఎదురు తిరుగుతారు. సో బ్యాంకులు ఇక్కడ ఒకవేళ ప్రభుత్వం ఇలా చేసింది అని చెప్పేసి వాళ్ళు గనక స్ట్రిక్ట్గా నిరసన తెలియచేయాలని చెప్పి బ్యాంకు సంఘాలు కనుక అనుకుంటే ప్రభుత్వానికి అతిపెద్ద బ్యాడ్ నేమ్ అన్నది వస్తుంది. ప్రజల్లో నుంచి కూడా సపోర్ట్ అనేది బ్యాంకులకే వెళ్తుంది తప్ప ప్రభుత్వానికి కాదు. ఈ వేళ ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, బ్యాంకులు ఉన్నట్టు చాలా మంది చెప్తున్నది ఏంటంటే, ఈరోజు బ్యాంకుల పట్ల ఈ రకంగా చెత్త వేసి లోపలికి డిపాజిట్దారులు వెళ్ళనీయకుండా చెత్త చెదారంతో కొత్త కొత్త రోగాలు వచ్చేలాగా చేసింది ఏదైతే ఉందో ఇది ఓ రకంగా ఉగ్రవాదంతో సమానం. ఉగ్రవాద చర్యలకు పూనుకోవటం ఇది. బ్యాంకులపై ప్రభుత్వ ఉగ్రవాదంగా దీన్ని పరిగణించాల్సి ఉంటుంది. ఇటువంటి చెత్త పనులు చేయటం వల్ల, ఇటువంటి చెత్త చర్యలకు దిగటం వల్ల కూర్చున్న కొమ్మని నరుక్కున్న వాళ్ళే అవుతారు వీళ్ళు. ఇమ్మీడియట్గా ఎవరైతే ఈ చర్యలకు దిగారో ఆ ఉద్యోగులను సస్పెండ్ చేయాలి. ఎవరైతే ఈ రకం చర్యలు దిగడానికి వెనకుండి ప్రోత్సహించిన వాళ్ళు ఉన్నారు రాజకీయ నాయకులు, వారిని పదవి నుంచి బర్తరఫ్ చేయాలి. పదవుల నుంచి వాళ్ళని తొలగించకపోయినా, ఇక్కడ అధికారంలో ఉన్నటువంటి అధికారులను కనుక సస్పెండ్ చేయకపోయినా ఖచ్చితంగా ప్రభుత్వానికి అతిపెద్ద చెడ్డ పేరు వస్తుంది అని అంటా ఉన్నారు. సో నేను కన్క్లూజన్ చేస్తున్నా, గతంలో బ్యాంకు ఉద్యోగులని బెదిరించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అప్పుడు వాళ్ళు ఎక్కడ కూడా వెనక్కి తగ్గల. బ్యాంకు ఉద్యోగులంతా ఏకమై సరిగ్గా వాళ్ళ వాల్యూ ఏంటో వాళ్ళు తెలియజేశారు. అప్పుడు వాళ్ళే దిగొచ్చారు. ఇక్కడ కూడా క్రిస్మస్ సెలవులు ఆల్రెడీ నిన్న క్రిస్మస్, ఈరోజు సాటర్డే, రేపు సండే, మండే రోజు గట్టిగా నిరసన తెలియజేయాలని చెప్పి వాళ్ళు డిసైడ్ అయినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ వేళ వాళ్ళు కనుక నిరసన తెలియజేసే టైంలో ప్రభుత్వం కనుక బ్యాంకు ఉద్యోగుల పట్ల ఒకవేళ ఎక్కడన్నా ఏదన్నా లిమిట్స్ క్రాస్ చేసి కనుక వాళ్ళ పట్ల వ్యవహరిస్తే దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగులు నిరసన చేసే అవకాశం అనేది ఉంటుంది. అప్పుడు ప్రభుత్వం పట్ల, అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల ఎక్కడ లేని వ్యతిరేకత అనేది వస్తుంది. అప్పుడు ఆల్రెడీ బ్యాంకులు ఏవైతే ప్రభుత్వానికి అప్పులు ఇచ్చి ఉన్నాయో అవి గనక అప్పుల విషయంలో ప్రజలు కనుక పెట్టినట్టయితే అప్పులు తీర్చాల్సి వస్తుంది, వడ్డీలు కట్టాల్సి వస్తుంది. దాంతో ఇక ముందు అప్పులు తీసుకోవాలంటే ఎవరు ముందుకు రా, వాళ్ళు ఎవరు వీళ్ళే ముందుకు వెళ్ళేసరి ఉండదు. అండ్ ఇదే ఎఫెక్ట్ ఏం చేస్తుంది, మిగతా వాళ్ళు ఎవరైతే అప్పులు ఇస్తూ ఉంటారో వాళ్ళకు కూడా తెలిసేసి వాళ్ళు వెనకాడతారు. సో అంతిమంగా కూర్చున్న కొమ్మని నరుక్కోవటమే ఈరోజు బ్యాంకుల పట్ల కొంతమంది ఉగ్రవాద ఉగ్రవాదుల తీరులో వ్యవహరిస్తున్న విధానంతో అని అంటున్నాను నేను. సో కన్క్లూషన్ వన్ వర్డ్, ఈరోజు బ్యాంకు ఉద్యోగుల పట్ల ఉగ్రవాదులంత పరమ పనికిమాలిన తనంగా ఆలోచించి అక్కడ చెత్త వేయటం ద్వారా తాము కూర్చున్న కొమ్మని నరుక్కున్నట్టుగా అయిపోయింది. ఈరోజు కొంతమంది చేసినటువంటి చెత్త పనుల వల్ల ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నటువంటి చెత్త చర్యల వల్ల అని చెప్పేసి అంత అంటున్నారు. ఈవెన్ నేను కూడా అదే అంటూ ఉన్నా.